Tirumala laddu కల్తీ వివాదం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న వేళ నిగ్గు తేల్చేందుకు SIT ఇవాళ తిరుపతి చేరుకోనుంది. మధ్యాహ్నం తర్వాత tirumalaకు రానుంది. ఏపీ రాజకీయాలను లడ్డూ కల్తీ వివాదం కుదిపేస్తుంది. ఈ నేపథ్యంలోనే దీనిపై లోతుగా విచారించేందుకు ఏపీ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. SIT చీఫ్గా సర్వశ్రేష్ఠ త్రిపాఠిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. శ్రీవారి లడ్డూలో ఉపయోగించిన కల్తీ నెయ్యి వివాదంపై ఈ బృందం విచారణ చేయనుంది. మొదట తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కేసును తమ పరిధిలోకి SIT తీసుకోనుంది. SIT బృందానికి కావాల్సిన సహకారాన్ని టీటీడీ అందించనుంది. గతంలో జరిగిన నెయ్యి సరఫరా, టెస్టింగ్, నాణ్యతా ప్రమాణాలపై విచారణ చేయనున్నారు SIT అధికారులు. విచారణ అనంతరం నివేదిక ప్రభుత్వానికి SIT సమర్పించనుంది. tirumala లడ్డూ కల్తీ వివాదం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న వేళ నిగ్గు తేల్చేందుకు SIT ఇవాళ తిరుపతి చేరుకోనుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, tirumala లడ్డూ కల్తీ వివాదం నేపథ్యంలో SIT ఇవాళ tirumala వెళ్ళనున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
Thank you Vijay. Tirumala శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వాడకంపై పెద్ద దుమారం రేగిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. సాక్షాత్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనిపైన దర్యాప్తు చేసేదానికి SIT ను కమిటించారు. ఆ డీజీపీ ద్వారక తిరుమలరావు నేతృత్వంలోని ఆ ప్రకటించారు. SIT తొమ్మిది మంది సభ్యులతో కూడిన SIT కమిటీని ఏర్పాటు చేశారు. ఆ సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారి అయిన ఆ సర్వశ్రేష్ఠ త్రిపాఠిని SIT SIT కు చైర్మన్ గా మరో ఎనిమిది మంది సభ్యులుగా నియమించారు. అయితే వీరందరూ కొద్దిసేపట్లో తిరుపతికి రానున్నారు. కొంతమంది వందే భారత్ ట్రైన్ లో వస్తున్నారు, మరి కొంతమంది ఫ్లైట్ లో తిరుపతికి చేరుకొని ఉన్నారు. వీళ్ళందరూ మొదటగా తిరుపతికి చేరుకొని ఇప్పటికే టీటీడీ కూడా వీరు వీరి కోసం వీరు మూడు రోజుల పాటు తిరుపతిలో ఉన్నారు. వీరి కోసం ప్రత్యేక ఏర్పాట్లు అయితే టీటీడీ చేపట్టింది. అదేవిధంగా వారు దర్యాప్తుకు సహకరించే విధంగా ఇప్పటికే కొన్ని ఫైల్స్ ను టీటీడీ సిద్ధం చేసుకుంది. వారు మొదటగా తిరుపతిలోని పద్మావతి అతిథి గృహం చేరుకుంటారు. అక్కడ కొద్దిసేపు విశ్రాంతి అనంతరం టీటీడీ ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఇప్పటికే టీటీడీ ఆ ఏదైతే కల్తీ నెయ్యి సప్లై చేసిందని ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఏఆర్ కంపెనీపై ఇప్పటికే తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తున్నారు. ఈ SIT కమిటీ మొదటగా ఈ ఈస్ట్ పోలీస్ స్టేషన్ నుంచి ఎఫ్ఐఆర్ కాపీని తెచ్చుకుని ఆ కేసును డిఎస్పీ స్థాయి అధికారికి కేటాయించే అవకాశాలు ఉన్నాయి. అనంతరం SIT సభ్యులు tirumalaకు చేరుకొని tirumalaలో గిడ్డంగిలో ల్యాబ్ ఉంది, అదేవిధంగా తిరుపతి గిడ్డంగిలో మరో ల్యాబ్ ఉంది. అక్కడ కూడా పరిశీలించిన తర్వాత ఆ ఏదైతే గుజరాత్ నుంచి వచ్చిందో నెయ్యి కల్తీ వ్యవహారం పైన ఆ దాన్ని ఆ రిపోర్ట్ ను కూడా పరిశీలించే అవకాశం ఉంది. అనంతరం వీరు దాదాపు మూడు రోజులు ఇక్కడ ఉండి పరిశీలించిన తర్వాతే పూర్తి సమాచారాన్ని క్రోడీకరించిన తర్వాతే ఆ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికనున్నారు Vijay.
Right, thank you Prasad.